ఇతరుల కోసము సమయం ఇవ్వడము, ఇతరుల సమస్యను పరిష్కరించడము, ఇతరుల ఆనందాన్ని చూసి సంతోషపడే గుణం అనేటువంటిది టీచర్లకి ఉంటుంది. ఎదుటి వాళ్ళు అంటే పిల్లల్ని తయారు చేయడం అంటే ఒక రా మెటీరియల్గా ఉన్నటువంటి దాన్ని శిల్పి ఎట్లాగైతే చెక్కుతాడో ఒక మనిషిని సమాజంలో నిలబెట్టడానికి, నిజాయితీగా నిలబెట్టడానికి, ఆదర్శవంతంగా నిలబెట్టడానికి తన శక్తియుక్తుల్ని ప్రయత్నంతో కొనసాగించేవాడే టీచర్. అట్లా మాకు ఫెడరేషన్లో మాకు మొదటి నుంచి వెళ్ళి పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి ఆలోచన ఏంటంటే సమాజం కోసం మనం తప్ప మనం సమాజాన్ని వాడుకోకూడదు అనేటువంటిది ఒక నిర్దేశం. అంటే సమాజం ఇబ్బందులలో ఉన్నప్పుడు వాళ్ళకు మన దగ్గర వీలైనంత అంతా కూడా మనం సహకారం చేయాలి. ప్రధానంగా అసహాయ స్థితిలో ఉన్నటువంటి విద్యార్థులకు చేయూతను అందించడం, అది బట్టల రూపంలో కావచ్చు, పుస్తకాల రూపంలో. ఇప్పుడు బుక్స్ ఇస్తుంది గవర్నమెంట్, ఇప్పుడు బట్టలు ఇస్తుంది, కానీ చెప్పులు లేని పిల్లలు ఉంటారు, వాళ్ళకి సహకారాన్ని అందించాలని చెప్తాం. పెన్నులు పలకలు లేనటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్తుంటాం. అట్లాగే 10వ తరగతి అయిపోయిన తర్వాత ఎటువైపు పోవాలి, ఒక టీచర్ చెప్పినంతగా ఎవరు చెప్పినా అర్థం కాదు కనుక ఆ పిల్లలకు గైడ్ చేయడం అనేదాన్ని. కుటుంబాల్లో సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలను కూడా టీచర్లు ఎట్లా చూస్తుంటారంటే ఈ పిల్లవాడు లేదా ఒక అమ్మాయి తరగతి గదిలో చాలా మైల్డ్గా ఉందనంటే ఏదో ఇంట్లో సమస్య ఉంటేనే మనం చెప్పింది అర్థం చేసుకోలేకపోతుందని ఒంటరిగా తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి సమస్యలను అర్థం చేసుకొని వాళ్ళకి సలహాలు ఇచ్చి, అవసరమైతే తల్లిదండ్రులను పిలిపించి, వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉంటే వీళ్ళే వెళ్ళి ఆ ఇళ్లలో ఉన్న పరిస్థితిని చూసి ఈ పిల్లలను తల్లిదండ్రులను కలిపి ఉంచడమే కాకుండా వాళ్ళ అవసరాలను తీర్చేటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఇతరత్ర ఆర్థిక సహకారం కావచ్చు, లేదా మానసికంగా వాళ్ళకి ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని పరిష్కరించడానికి ఎక్కడికి పంపిస్తే బాగుంటుందనేది కావచ్చు, లేదా ఆర్థికంగా ఇబ్బందులుండి వాళ్ళు రోజువారీగా గడవలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళను ఏ రకంగా ట్రీట్ చేయాలనేటువంటిది కూడా మా వాళ్ళకు మేము చెప్తుంటాం.